Hello అందరికీ, welcome back to APKK collections. ఈరోజు మనం గోలీ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. మంగళగిరి ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్ అండి. ఈ రోడ్ ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్ అనమాట. మ్యాక్సిమం హ్యాండ్లూమ్ షాప్స్ అన్నీ ఈ రోడ్లోనే ఉంటాయండి. మనకి రోడ్ పైన గోలీ హ్యాండ్లూమ్స్ అని చక్కగా పెద్ద బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఇంకా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి అడ్రస్ కోసం. మంగళగిరి గోలీ హ్యాండ్లూమ్స్ అంటే చాలా ఫేమస్ అండి. మంగళగిరి పట్టులో కొత్త కొత్త డిజైన్స్ ఇన్వెన్షన్ చేయడంలో ఫస్ట్ ఉంటారండి. ఈరోజు చూసిన వీడియోలో కూడా మనకి ప్రతి శారీ కూడా ఒక అద్భుతంగా ఉందన్నమాట. మంగళగిరి పట్టులో కొత్తదనం కోసం చూస్తున్న వారికి, చిన్న వయసు వారికి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, లేటెస్ట్గా మ్యారేజ్ అయ్యింది వాళ్ళకి కొత్తగా కావాలి అని అనుకునే వాళ్ళకైనా కూడా ఈరోజు చూపించే మోడల్స్ అన్నీ కూడా సూపర్గా సరిపోతాయండి. చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వివరంగా మొత్తం అన్ని తెలుసుకుంటారు. ఈ బ్లాక్ వచ్చి మనకి ఇక్కడ కాటన్ సెక్షన్స్ ఉంటాయి. కాటన్ శారీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మనకి స్టార్టింగ్ సెక్షన్లో దొరుకుతాయి. ఇది మొత్తం కూడా మనకి పట్టు సెక్షన్ అండి. మంగళగిరి బేసిక్ లైన్ పట్టు నుంచి మనకి ఇక్కడ దొరుకుతుంది అనమాట. బల్క్లో మనకి థాన్స్లో మెటీరియల్స్ కూడా దొరుకుతాయండి. పట్టు కానివ్వండి, కాటన్ కానివ్వండి, థాన్స్లో మెటీరియల్ కూడా దొరుకుతాయి అన్నమాట. సొంత మగ్గాల మీద నేయించిన చీరలు చాలా అందంగా ఉంటాయండి. మీరు రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయిపోయినట్లయితే రీసెల్లింగ్ ఆప్షన్స్ అనేవి చెప్తారండి. రీసెల్లింగ్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, మీరు జాయిన్ అవ్వచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe for more updates. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, సజెషన్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియో స్టార్ట్ చేసేద్దాము. Let's start the video.
Hi hello, welcome back to Goli handlooms Mangalagiri అండి. సో మన షాప్ వచ్చేసరికి మంగళగిరి తెనాలి రోడ్ లో ఉంటుంది, హోల్సేల్ షాపు. ఇక్కడ మన దగ్గర మంగళగిరి పట్టులో different varieties of saris and cotton dresses అన్ని కూడా ఉంటాయండి. pattu dresses కానీ ఎవ్రీథింగ్ మంగళగిరికి సంబంధించిన డిజైనర్ వేర్ పీసెస్ కూడా మన దగ్గర ఉంటాయి. సో మీకు కావాలి అనుకుంటే విజిట్ చేయండి. ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంది. మన ఇన్స్టా పేజ్ goli.handlooms follow అవుతుంటే మీకు అప్డేట్స్ అన్ని కూడా ఇన్స్టా పేజ్ లో వస్తుంటాయి. మీరు అక్కడ చూసి కూడా మనకి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. సింగిల్ శారీ కూడా మనము కొరియర్ చేస్తాం ఎక్కడికైనా కానీ. సో ఈ రోజు మనం ఈ వీడియోలో మంగళగిరి పట్టులో డిఫరెంట్ స్టైల్స్, ప్లెయిన్ పట్టు, లైట్ వెయిట్ లో మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న శారీస్ అన్ని కూడా చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి ఇది మనకి యాప్లిక్ వర్క్ శారీస్ అన్నమాట. సో ఇలా చూస్తే మనకి మంచిగా different styles of applique works అన్నమాట ఇవన్నీ కూడా మీకు. సో ఏ కలర్ కావాలన్నా కానీ కొంచెం టైం ఇచ్చి కస్టమైజేషన్ అయితే చేసిగలుగుతాము. సో ఇట్లాగా డిఫరెంట్ స్టైల్స్ లో మనకి యాప్లిక్ వర్క్ శారీస్ అన్ని కూడా ఉన్నాయి.
సో డిఫరెంట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా మనకి యూనిక్గా స్కాలప్ బార్డర్ ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ అయితే అవుతుంది మన దగ్గర. సో ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా మనకి వస్తుంది అనమాట. స్కాలప్ యాప్లిక్ విత్ స్కాలప్ అనమాట. నెక్స్ట్ పళ్ళు కూడా మనం హెవీగా ఇచ్చాం. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుటీ స్టైల్ వస్తుంది, ఒకటి సింగిల్ బుటీ టూ హ్యాండ్స్ కి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి ఇలాగా గ్రాండ్ గా ఉంటుంది. సో ప్లెయిన్ పట్టు మీద మనం ఇలా ట్రై చేసాము. మీకు విత్ జరీ బార్డర్ తో కూడా ఈ type of saris, applique work saris అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను ఐటమ్. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి ప్లెయిన్ పట్టులో ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ లో మన కలర్ ప్యాచెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో వేయించాము. సో ఇది ఒక type of applique work. So plain పట్టు శారీ పైన స్కాలప్ వస్తుంది మనకి. అండ్ పళ్ళు పార్ట్ కూడా మనకి కంటిన్యూషన్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనం మంచిగా బూటీ స్టైల్లో ఇచ్చాము, సింగిల్ బూటీ. సో ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ మంగళగిరి పట్టులో ప్లెయిన్ పట్టులో ఇలా డిఫరెంట్ గా యూజ్ చేసి చేపించామండి యాప్లిక్ వర్క్. సో ఇది నెక్స్ట్ యాప్లిక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చూసారు కదండి, ఇది చాలా కాంప్లికేటెడ్ వర్క్ అండి, చాలా టైం పట్టిద్ది వర్కర్కి, చాలా చిన్న చిన్న కట్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇది కూడా మనకి ఓపెన్ చేసి చూపిస్తాను. గోల్డ్ తోటి అయితే ఎక్సలెంట్ గా ఉంది శారీ. ఇది పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది అనమాట. సో పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా యాప్లిక్ వర్క్ అనేది వస్తుంది ఇలాగా bird. And throughout the sari మనకి ఇలాగా కంటిన్యూషన్ ఉంది యాప్లిక్ వర్క్. సో ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉన్నాయి. సో మనకి ఇంకొకటి రోజ్ వర్క్ వచ్చిందండి, రోజ్ వర్క్. సో ఇలా ఇది ఇంకొక యాప్లిక్ వర్క్ అండి మనకి కంటిన్యూషన్, చాలా బాగుంటుంది శారీ కూడా. ఇది ఇలా కూడా చూస్తే ఇలాగా మంచి గ్రీన్ కలర్ కి పింక్ కలర్ యాప్లిక్ లో వచ్చింది. అండ్ దీనికి కూడా పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ అన్ని కూడా మనకి యాప్లిక్ వర్క్ అయితే ఉంటుంది. ఇలా డిఫరెంట్ స్టైల్స్ లో యాప్లిక్ వర్క్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అండి. కొన్ని లిమిటెడ్ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాం మోడల్ కి, ఎందుకంటే మనం చాలా మోడల్స్ కవర్ చేద్దాం అనుకున్నాం వీడియోలో. సో మీకు ఏమన్నా కావాలి అనుకుంటే ఓపెన్ పిక్స్ అన్ని కూడా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే మేము అన్ని పిక్స్ అనేది షేర్ చేస్తాము. సో that మీకు ఈజీగా ఉంటుంది పర్చేస్ చేసుకోవడానికి. నెక్స్ట్ డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. So different types of applique works అన్నమాట ఇవన్నీ కూడా ప్లెయిన్ పట్టులో మనకి. సో యాప్లిక్ వర్క్ ఇట్లాంటి different styles of applique work saris cost వచ్చేసరికి 3500 రూపీస్ అండి హోల్సేల్ ప్రైస్. ఇదంతా కూడా మనకి చాలా కాంప్లికేటెడ్ వర్క్స్ ఇవన్నీ కూడా. సో చాలా నీట్ ఫినిషింగ్ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీద చేయించిన శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా.
హాయ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ వీడియోలో ఇట్లాగా మనకి ఫెదర్ వర్క్ అన్నమాట. ఇది లేటెస్ట్ కలెక్షన్. ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాము బర్డ్, తర్వాత ఫెదర్స్, రియల్ ఫెదర్స్ అనేది యూజ్ చేసాం అనమాట. ఇవన్నీ చూస్తే మీకు రియల్ ఫెదర్స్ కనిపిస్తాయి. సో ఇది ఒక డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట. ఇప్పుడు మంగళగిరి పట్టులో ఈ సారీస్ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయండి, అవైలబుల్ గా. సో ఇవన్నీ కూడా మీకు కలర్ చార్ట్ చూపిస్తాను. సో త్రూ అవుట్ the sari మనకి అట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చిన్ని చిన్ని బూటీ వస్తుంది అండ్ స్కాలప్ బార్డర్స్ అనేది వస్తుంది. సో ఇలాగ చూస్తే మనకి ఇలాంటి colour chart, light colours, pastel colours అన్ని కూడా ఉన్నాయి మన దగ్గర. సో డిఫరెంట్ గా వెరైటీగా కావాలి అనుకుంటే ఇది ఒక చక్కటి డిజైనర్ పీస్ అండి. సో చాలా బాగున్నాయి ఇవి కూడా కలర్ చార్ట్స్. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు బ్లౌజ్ కూడా ఉంటుంది ఈ ఫెదర్ వర్క్ అనేది. సో మీకు అన్ని కూడా కలర్ ఓపెన్ పిక్స్ అన్ని కూడా షేర్ చేస్తాము. ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు వీడియో కాల్ కూడా మేము చేసి చూపిస్తాము. సో కొన్ని లిమిటెడ్ కలర్స్ మాత్రమే మోడల్కి పెట్టాము. సో చూస్తే మంచి లైట్ డార్క్ అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మంచి లేటెస్ట్ కలెక్షన్. సో దీని ప్రైస్ కూడా మనకి 3500 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ పట్టులోనేనండి. సో ఒక వీడియో కంప్లీట్ గా ప్లెయిన్ పట్టులో డిఫరెంట్ గా మన దగ్గర డిజైనర్ వేర్ శారీస్ అని చూపిస్తున్నాం కదా. సో ఇప్పుడు ఆల్రెడీ 2 మోడల్స్ చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ అసలు చూస్తే మీరు చక్కగా హ్యాండ్ బ్యాగ్ లో కూడా పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అలా ఉంది శారీ. ప్యూర్ లైట్ వెయిట్ mangalagiri pattu అనమాట. ప్యూర్ గా మనకి హ్యాండ్లూమ్ ఐటమే. సో ఇంత షైనింగ్ కానీ చూస్తే మీకు అర్థమైపోయింది. సో డిజైనర్ వేర్ పీస్ లాగా అనమాట మీకు. సో శారీ అంతా కూడా త్రూ అవుట్ the sari మనకి ఇది పళ్ళు పార్ట్, ప్లెయిన్ పళ్ళు పార్ట్ అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది దీనికి. సో త్రూ అవుట్ the sari చూస్తే మీకు ఇలాగా రోజ్ వర్క్ అనేది వస్తుంది, కింద షిబోరి వస్తుందండి. సో డిఫరెంట్ గా యూనిక్ గా ఉంటుంది మీకు. దీనికి మనము మగ్గం వర్క్ అనేది హైలైట్ చేసాం బ్లౌజ్ కి. సో ఇదంతా కూడా మగ్గం వర్క్, ప్యూర్ పర్ల్ వర్క్ వస్తుంది మనకి, వైట్ పర్ల్ వర్క్. సో చూస్తే మనకి చాలా యూనిక్ పీస్ అన్నమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఇంత ఎక్సలెంట్ గా ఉన్నాయి. సో చూస్తే మీకు ఇట్లాగా రెడ్ కలర్ తో మీరు స్కాలప్ కూడా చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ ఎవరికైనా వాంటింగ్ ఉంటే మేము చేయించిస్తాం కలర్ కాంబినేషన్ తోటి. సో ఎక్స్ట్రా ప్రైస్ పడుతుంది దానికి. సో ఇది చూస్తే దీంట్లో కలర్ చార్ట్ అసలు చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ ఐటమ్ అయితే. అలాగా మనకి వర్క్ బ్లౌజ్, కలర్ డైయింగ్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, వర్క్ కానీ, ప్రింట్ కానీ చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, మంచి కలర్స్ అన్నమాట.
సో మంచి గ్రే కలర్స్, అన్ని కలర్ చార్ట్ ఉందన్నమాట మన దగ్గర. లైట్ డార్క్ గ్రే కలర్ లో కూడా డిఫరెంట్ గ్రే కలర్ ఇది. సో మంచి లెమన్ ఎల్లో, హల్దీ ఫంక్షన్స్ అయితే ఎక్సలెంట్ ఉంది. మంచి lemon yellow shade. So rose work కూడా మనకి ఎంత బాగుందో చూసారు కదా. అవుట్ లైన్ చాలా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చింది అవుట్ లైన్. సో ఇదంతా కూడా మనము దగ్గరుండి వర్కర్కి ఇది ఇది అని చెప్పేసి క్రియేట్ చేసుకొని ఐటమ్ చేపిస్తామండి దగ్గరుండి. సో మీకు ఇంత మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంది ఐటమ్. లైట్ వెయిట్ లో మీకు మంగళగిరి పట్టులో అసలు డే అంతా కూడా మీరు వేర్ చేసినా కానీ మీకు అసలు ఉంచుకోవాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది మెత్తగా. ఇలా కలర్ చార్ట్ చూసారు కదా, కొన్ని కలర్స్ ఇవి చాలా బాగున్నాయి కలర్ చార్ట్. మీకు ఇంకా కలర్స్ ఉన్నాయి, అవైలబుల్ కలర్స్ కూడా మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే మేము షేర్ చేస్తాము. సో మగ్గం వర్క్ తో మీకు హైలైట్ చేసాము and with shibori dyeing. And ఇట్లా వచ్చేసరికి మనకి ఇది హ్యాండ్ ప్రింట్ అనమాట. చాలా బాగుంది ప్రింట్ కూడా. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే. సో దీని ప్రైస్ వచ్చేసరికి 3100 రూపీస్ పడుతుందండి. సో చూస్తున్నారు కదండి, మంచిగా అసలు డిజైనర్ వేర్ పీస్ చాలా చాలా యూనిక్గా ఉంటుంది కట్టుకుంటే కూడా. మీకు చిన్న పిల్లలకి, యూత్, కాలేజ్ గోయింగ్ పిల్లలకి అందరికీ కూడా చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ కూడా మీకు హైలైట్ చేసాం కదా, బోట్ నెక్తో కానీ మీరు ఎట్లయినా పేర్ చేసుకోవచ్చు. సో చాలా బాగుందండి శారీ వచ్చేసరికి ఓపెన్గా ఇలా ఉంటుంది అనమాట మనకి. సో నెక్స్ట్ ప్లెయిన్ పట్టు శారీస్లోనే మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ ఇచ్చాము. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనం హైలైట్ చేసామండి. ఈ ప్యాచ్ వర్క్ వేయించి యాప్లిక్ వర్క్, దాని చుట్టూ కూడా మగ్గం వర్క్, బీడ్స్ వర్క్ తో చేయించాము. చాలా డిఫరెంట్ గా ఉంటుంది వర్క్. అండ్ శారీ కూడా మనకి చూస్తే లైట్ పేస్టల్ కలర్సే వస్తాయండి దీంట్లో, చాలా బాగుంటాయి. యంగ్స్టర్స్ కి చాలా బాగుంటాయండి పేస్టల్ కలర్స్. సో శారీ వచ్చేసరికి అప్ అండ్ డౌన్ మనకి స్కాలప్ ఉంటుంది. అండ్ ఇలాగా శారీ మొత్తం కూడా బాందిని వర్క్ అనేది వస్తుంది. ఇది ప్యూర్ డిజిటల్ ప్రింటేనండి. సో దీంట్లో మనకి ఇది బ్లౌజ్ హైలైట్. సో యంగ్స్టర్స్ కి కూడా చాలా బాగుంటాయి, చిన్న చిన్న అకేషన్స్ కి ఎక్సలెంట్ గా ఉంటాయి. ఈ లిమిటెడ్ కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నానండి. ఇందులో వర్క్ ఇంకా జరుగుతుంది. సో ఈ ప్రజెంట్ అవైలబుల్ కలర్స్ ఇవి. మనకి colour chart, full colour chart రాగానే ఒక 50 కలర్స్ వస్తాయి. అప్పుడు మళ్ళీ అప్లోడ్ చేస్తాం మన ఇన్స్టా పేజ్ లో, ఫాలో అవుతూ ఉండండి. మన ఇన్స్టా పేజ్ goli.handlooms. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3500 రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మంగళగిరి ప్లెయిన్ పట్టులోనే మనకి ఈ డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట మొత్తం ఈ వీడియో మొత్తము. సో ఇలా మనము బాందిని స్టైల్ అనేది ట్రై చేసామండి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ చాలా బాగుంటుందండి శారీ వచ్చేసరికి. అండ్ బోత్ సైడ్స్ మనకి స్కాలప్ అయితే వస్తుంది, ఇలా ప్రింట్ అయితే వస్తుంది మనకి స్కాలప్ ప్రింట్. ఈ స్కాలప్ ప్రింట్, ఇది డిజిటల్ ప్రింట్ వచ్చేసరికి మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి అవైలబుల్ గా ఇప్పుడు ప్రెసెంట్. అవి చూపిస్తాను మీకు కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. సో ఇలాగా దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనం ఇలా చేపించాము డిజిటల్ ప్రింట్ తోనే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి, ఇలాగా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఈ కాన్సెప్ట్ లో మనము చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఈ శారీ కూడా మనకి. సో ఈ కాన్సెప్ట్ లో మనం కలర్స్ అనేవి చూద్దాము. సో దీంట్లో కూడా మనకి యంగ్స్టర్స్ కి బాగా సూట్ అవుతాయండి ఇవన్నీ కూడా మీకు. సో ఇలా చూస్తే బాందిని డిజైన్ అయితే డిఫరెంట్ అవుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో దీంట్లో కలర్ పైన కింద మనకి బోత్ సైడ్ స్కాలప్ వస్తుంది. సో చాలా హైలైట్ అవుతుంది. కాంట్రాస్ట్ బార్డర్ లాగా మనకి జరీ బార్డర్ రాకుండా మనకి శారీలోనే మన డిజిటల్ ప్రింట్ లోనే పెట్టించాం అనమాట బార్డరు. సో ఇది కూడా చాలా బాగుందండి colour combinations main. So yellow with red combination. So ఇది వచ్చేసరికి మనకి సర్కిల్స్. సో ఇది కూడా మనకి పళ్ళు పాటలు అసలు చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా మనకి. సో ఇలాగా అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్ని చిన్ని బూటి, చాలా బాగుందండి యూనిక్ గా. So next grey with orange combination ఎంత బాగుందో చూడండి. స్లేట్ గ్రే చాలా డిఫరెంట్ ఉంది. అండ్ ఇది ఒక స్టైల్ బాగుంది. సో ఇవి కూడా మనకి చాలా బాగుంటాయండి. వర్క్ వస్తుంది మనకి, బ్లౌజ్ కి ప్రింట్ అయితే వస్తుంది ఇలాగా పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇవి మనకి యంగ్స్టర్స్ కి కూడా చాలా బాగుంటాయి. సో పైన వచ్చేసరికి స్కాలప్ వస్తుంది, కింద కూడా మనకి త్రూ అవుట్ the sari scallop అయితే వస్తుంది. సో దీని ప్రైస్ కూడా మనకి 3500 రూపీస్ పడుతుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనం ప్యూర్ డిజిటల్ ప్రింట్ అయితే వేయించి ఇలా స్కాలప్ అనేది చేయించాము. చాలా యూనిక్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ స్టైల్స్ మనకి బాందిని వర్క్ లోనే, ఓన్లీ బాందిని కాన్సెప్టే తీసుకున్నాము. బాందిని కాన్సెప్ట్ లోనే డిఫరెంట్ స్టైల్స్ బాందిని డిజైన్స్ అయితే చూపించాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంగళగిరి ప్లెయిన్ పట్టు ఇప్పుడు దాకా చూసాం కదండి. ఇప్పుడు నిజాం బార్డర్ శారీస్ అన్నమాట. సో ఇలా వచ్చేసరికి మనకి కింద పైన నిజాం బార్డర్ అయితే వస్తుంది sari. So throughout the sari కూడా మనము పేస్టల్ కలర్స్ డైయింగ్ చేయించుకొని తర్వాత ఇలా ప్రింట్ అయితే వేయించాము. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ లో మీకు యూనిక్ గా ఉంటుంది ఐటమ్. ఇలాంటి ప్రింట్స్ మీకు ఎక్కడ కూడా దొరకవు అనమాట. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ ప్రింట్స్. సో మనకి మాత్రమే చేస్తారు.
ఇది పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ కంటిన్యూషన్ వస్తుందండి, హ్యాండ్స్ వరకు ఇలా వస్తుంది మనకి. సో ఇందులో కలర్ చార్ట్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా మనకి చూసే కన్నా కానీ డ్రేప్ చేసుకుంటే చాలా యూనిక్ గా ఉంటాయి. సో ఇందులో మంచి light yellow shade, cream colour, orange colour, light colours అండి. పేస్టల్ కలర్సే బాగా యూనిక్ గా ఉంటాయి అనేసి అన్ని పేస్టల్ కలర్సే ట్రై చేసాము. చూస్తే మీకు మంచి లావెండర్ కలర్, మంచి పీచ్ కలర్, ఇది ఒక డిఫరెంట్ కలర్, ఇది ఒక గ్రే కలర్. ఇలాగా మనకి డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా యూనిక్ గా ఇప్పుడే ప్రజెంట్ ఫస్ట్ టైం వచ్చింది, మనం ఇలా వీడియోలో పెట్టేస్తున్నాము. సో ఇలాంటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే మనకు గోలీ హ్యాండ్లూమ్స్ లో మంగళగిరిలోనే ఉంటాయండి. సో మన ఇన్స్టా పేజ్ ఫాలో అవుతున్నా మీకు లేటెస్ట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 3200 రూపీస్ పడుతుంది. సో చూస్తున్నారు కదండి, మనకి ఇదంతా కూడా డైయింగ్ చేయించాము. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ అనేది వేయించాము అనమాట. బార్డర్ అండ్ బుటీ స్టైల్లో వేయించాము. చిన్న బార్డర్ వస్తుంది. సో మనకి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎస్పెషల్లీ యంగ్ ఏజ్ వాళ్ళకైతే, యంగ్స్టర్స్ కి చాలా యూనిక్ గా ఉంటుంది శారీ. అండ్ ఇది వచ్చేసరికి మంచి స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ కూడా. మనకి బాడీ హగ్గింగ్ తోటి చాలా ఫాలింగ్ మెటీరియల్ తోటి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా. సో మంచిగా ఆఫీస్ కి, కాలేజెస్ కి చాలా బాగుంటాయి యూనిక్ గా. సో టాప్ కూడా మనము ఇంతకు ముందు మిస్సింగ్ చెక్స్ లాగా డోరియా నేత వచ్చేది, ఇప్పుడు గట్టి నేత వేయించాము. అండ్ దుప్పటాకు మాత్రం మిస్సింగ్ చెక్స్ లాగా వేయించాము అనమాట, డోరియా లైన్స్ తోటి వస్తుంది. సో ఇలాగా మనకి ఈ బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. Mangalagiri traditional cotton dress material with temple border తోటి వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకి కాలేజెస్ కి, ఆఫీసెస్ కి, డైలీ యూస్ కి చాలా బాగుంటాయి ట్రెడిషనల్ గా. సో ఈ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్, అలా మనకి డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. నిజాం బార్డర్ తోటి చాలా ట్రెడిషనల్ గా ఉంటుంది. ఏ ఫెస్టివల్ కైనా కానీ మీరు చక్కగా డ్రేప్ చేసుకోవచ్చు. సో మంచి కలర్ కాంబినేషన్ ఉంది. గట్టినేత రావడం వల్ల కూడా మనకి ఆ క్లాత్ తొందరగా ఎక్కువ రోజులు చాలా మన్నుతుంది అనమాట. సో ఇంతకుముందు డోరియా నేత ఊరికే పాడైపోతున్నాయి డ్రెస్ అన్న కంప్లైంట్ ఉంటుంది. అందుకని చెప్పేసి మేము ఇప్పుడు గట్టి నేత వేయించి చాలా మంచిగా చేయించాము. నిజాం బార్డర్, టెంపుల్ బార్డర్ తోటి చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ డ్రెస్ మెటీరియల్ 3 పీస్ వస్తుంది అనమాట. 2.5 meter top and 2.5 meter dupatta వస్తుంది. 2 మీటర్స్ బాటమ్ అయితే వస్తుంది. సో మనకి ఇంకా బాటమ్ సైజ్ ఏమన్నా కావాలి, పటియాల స్టైల్ అలా 3 మీటర్స్ కావాలన్నా కానీ మన దగ్గర పాసిబుల్ అవుతుంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1600 రూపీస్ పడుతుంది 3 పీస్ సెట్.
సో కాటన్లోనే మనకి ఇది ఒక స్టైల్ అండి, మనకి చాలా యూనిక్గా ఉంటుంది. మంగళగిరి కాటన్లో మనం ఇలా థ్రెడ్ బార్డర్ అనేది డిఫరెంట్గా ట్రై చేసాము. ఇలా థ్రెడ్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ చెక్స్, చిన్న బుటీ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలాగ ప్లెయిన్ వస్తుంది. అండ్ దుప్పటా హైలైట్ అండి వీటిల్లో మనకి. సో దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్గా మనకి ఇలాగ వైట్ పిచ్వాయి డిజైన్స్ తోటి చక్కగా మనకి ప్రింట్ అనేది వస్తుంది అనమాట. ఎంత బాగుందో చూసారు కదా. సో మనకి ప్యూర్ డిజిటల్లో వచ్చిన ఫినిషింగ్ వస్తుంది మనకి చూస్తే. సో నిజాం బార్డర్ వస్తుంది మనకి దీనికి కూడా దుప్పటాకి. ఇది కూడా మనకి కాలేజ్ గోయింగ్ కానీ ఆఫీసెస్ కానీ చాలా ట్రెడిషనల్గా చాలా యూనిక్గా ఉంటాయి. డైలీ ఒకటే వెరైటీ కాకుండా మనకి ఇలాగా డిఫరెంట్గా ఉంటాయి. సో ఇది కూడా మనకి కలర్ చార్ట్ ఉంది, డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్. సో విత్ నిజాం బార్డర్ తోటి ఇలా ప్రింట్ అయితే పెట్టారు. అండ్ ఇది వచ్చేసరికి మనకి చిన్ని బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్. నెక్స్ట్ చెక్స్ అనేది వస్తుంది. దీనికి కూడా క్రీమ్ కలర్ బాటమ్ అండ్ దుప్పటా వచ్చేసరికి మనకి ఇలాగ ప్రింట్ అయితే వస్తుంది, ఆల్ ఓవర్ ప్రింట్. సో ఇవన్నీ కూడా మనకి యూనిక్గా ఉంటాయి పీసెస్. సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి చక్కగా black colour with maroon combinations ఎక్సలెంట్గా ఉంది డ్రెస్ మెటీరియల్ అయితే. ఇదంతా కూడా వీవింగ్లో వచ్చిన మనకి థ్రెడ్ వర్క్ అనమాట, వీవింగ్లోనే వస్తుంది, ఇదంతా ప్రింట్ కాదండి, మొత్తం వీవింగే, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాటమ్ అండ్ దీని దుప్పటా వచ్చేసరికి మనకి ఇలా కలంకారీ స్టైల్ అయితే వస్తుంది. సో ఒక్కొక్క పిచ్వాయి డిజైన్, ఫ్లోరల్ డిజైన్, కలంకారీ డిజైన్స్ ఇలా డిఫరెంట్ స్టైల్స్లో మనం దుప్పటాస్ అయితే ప్రింట్ వేయించాము. ఇలా ప్రింటెడ్ దుప్పటా వస్తుంది. సో చాలా యూనిక్గా ఉంటుందండి డ్రేప్ చేసుకుంటే డ్రెస్సే చాలా యూనిక్గా 3 పీస్ సెట్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిజాం బార్డర్ తోటి విత్ ప్రింటెడ్ తోటి. నెక్స్ట్ చిన్న బార్డర్ విత్ ఫ్లోరల్ ప్రింట్. ఇలా కాన్సెప్ట్ ఇవన్నీ కూడా కొంచెం లిమిటెడ్ కలెక్షన్ అండి. ప్రజెంట్ లిమిటెడ్గా చేయించాము. రెస్పాన్స్ అయితే ఒకసారి ఇన్స్టాలో పెట్టాము, రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు తయారవుతున్నాయి మనకి ఒక 50 to 100 dresses వరకు మోడల్కి, ఈచ్ మోడల్కి తయారవుతున్నాయి. ప్రింటింగ్ అంతా కూడా నడుస్తుంది. సో బల్క్ రాగానే మళ్ళీ ఒక అప్డేట్ ఇస్తాను. సో అప్పుడు మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇందులో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 3 పీస్ సెట్ మనకి జస్ట్ 1600 రూపీస్కే వస్తుంది with print, Nizam border and pure cotton Mangalagiri. ఇవన్నీ కూడా మనకి 1600 రూపీస్కే వస్తుంది. సో చూసారు కదండి, ఇట్లా మన దగ్గర మంచి లేటెస్ట్ కలెక్షన్. ఈ వీడియో మొత్తం కూడా మిస్ అవ్వకుండా చూడండి ఎండ్ వరకు. సో బేసిక్గా ప్లెయిన్ పట్టులో యూనిక్గా డిజైనర్ వేర్ శారీస్ ఫర్ యంగ్స్టర్స్కి స్పెషల్లీ ఈ డిఫరెంట్ స్టైల్స్ చూపించాము. And dress materials office going కానీ కాలేజ్ కానీ వీళ్ళందరికీ పిల్లలకి మంచిగా డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపించాము. సో ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి, goli.handlooms. Screen పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు పూర్తిగా డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తాము.